YCP నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని సిట్ కస్టడీలోకి తీసుకోనున్నారు. నేటి నుంచి రెండు రోజుల పాటు కాకాణిని విచారించనున్నారు. ఎంపీ మాగుంట సంతకాన్ని ఫోర్జరీ చేసిన కేసులో కాకాణి ఏ టూగా ఉన్నారు. సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ అక్రమ రవాణా కోసం ఎంపీ మాగుంట సంతకం ఫోర్జరీ చేశారంటూ కాకాణిపై కేసు నమోదైంది. కేసును విచారణ చేసేందుకు డీఎస్పీ రామాంజనేయులు ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు కాకాణిని విచారించనున్నారు. మా కరెస్పాండెంట్ నరేష్ పూర్తి సమాచారం అందిస్తారు. నరేష్, నేటి నుంచి ఎటువంటి విచారణ ప్రారంభం కానుంది? ఎటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయి?
శ్రీదేవి, నెల్లూరు జిల్లా YCP జిల్లా అధ్యక్షుడు మాజీ కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే ఇప్పుడు ఇప్పటికే నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాను. ఇప్పటికే నాలుగు కేసులకు సంబంధించి రిమాండ్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈరోజు ప్రధానంగా సిట్ అధికారు సిట్ అధికారులు ప్రస్తుతం ఆయన కస్టడీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఏదైతే ఇక సర్వేపల్లి రిజర్వాయర్కి సంబంధించినటువంటి అక్రమ రవాణా జరిగినటువంటి గ్రావెల్ వ్యవహారంలో ప్రధానంగా కూడా ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ చేసి ఈ యొక్క గ్రావెల్ని అక్రమంగా తరలించారంటూ కూడా ఏ టూ నిందితుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని అదుపులో అయితే ప్రస్తుతం అయితే రిమాండ్లో ఉన్న పరిస్థితిలో పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. ఈ పోలీస్ కస్టడీకి ప్రధానంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేపల్లి రిజర్వాయర్లో అక్రమంగా గ్రావెల్ రవాణా జరిగింది. ఇప్పటికే అక్రమ క్వార్జ్ వ్యవహారంలో రిమాండ్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కొక్క కేసు ఇటు మెడకు ఉచ్చులాగా బిగుచుకుంటున్న పరిస్థితి నేపథ్యంలో పోలీస్ కస్టడీ వ్యవహారం కూడా దాదాపు కూడా నాలుగు పోలీస్ బృందాలు తమ కస్టడీకి ఇవ్వాలంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఆరో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు మూడు రోజుల పాటు అక్రమ మైనింగ్ జరిగినటువంటి దాదాపు రెండు వందల యాభై కోట్ల మేరకు అక్రమ మైనింగ్ జరిగింది. దానికి సంబంధించినటువంటి పోలీస్ కస్టడీలో మూడు రోజుల పాటు ఇదే కృష్ణాపట్నం పోలీస్ సంబంధించినటువంటి స్టేషన్లో ఆయన్ని ఉంచడం జరిగింది. అనేక ప్రశ్నలు, రోజుకి ఇరవై ప్రశ్నల నేపథ్యంలో దాదాపు మూడు రోజుల పాటు అరవై ప్రశ్నలు కూడా కాకాని గోవర్ధన్ అడిగినట్టు జరుగుతూ ఉంది. ఏదైతే అడిగినటువంటి వాటికి అన్నిటికి కూడా సమాధానం చెప్పకుండా ఈ వాటికి నాకు సమాధానం తెలియదు, నా ప్రమేయం ఉన్న వారికి మాత్రం నేను చెప్తానని చెప్పి చెప్పినప్పటికి కూడా మరలా ఈ యొక్క పోలీస్ కస్టడీ కోసం పొదలకూరు పోలీసులు అయితే కోర్టులో వేశారు. అయితే ప్రస్తుతం ఈరోజు ఉదయం పోలీసు సంబంధించినటువంటి సిట్ అధికారులు ఏదైతే ఈ యొక్క గ్రావెల్ వ్యవహారం సర్వేపల్లి రిజర్వాయర్లో జరిగినటువంటి గ్రావెల్ ప్రధానటువంటి కోట్ల రూపాయలు కాకాని గోవర్ధన్ రెడ్డి జేబులోకి వెళ్ళినట్టుగా ఇప్పటికే కేసు నమోదు చేస్తున్నారు. దీంట్లో ఏటు నిందితుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రస్తుతం అయితే సిట్ అధికారులు సిట్టుకు సిట్టుకున్నటువంటి ప్రధానంగా ఇటు బాపట్ల డిఎస్పీ రామాంజనేయుల నేతృత్వంలో ఈ యొక్క విచారణ జరుగుతూ ఉంది. సో రామాంజనేయుల యొక్క ఈ యొక్క కస్టడీ తీసుకున్న తర్వాత ఈరోజు ఉదయం నుంచి కూడా అంటే ఉదయం పది గంటలకి మెడికల్కి సంబంధించినటువంటి కోర్టులో నుంచి బయటకు వచ్చేటప్పుడు పోలీస్ కస్టడీకి ఇచ్చేటప్పుడు ఎలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయో ఆ ఫార్మాలిటీ అన్నింటిని కూడా పూర్తి చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకు పోలీస్ కస్టడీకి ఇవ్వడం జరిగింది. పోలీస్ కస్టడీకి ఇచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద నుంచి కూడా డైరెక్ట్గా కృష్ణాపట్నం పోర్టు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సో అక్కడ ఈరోజు ఉదయం సెక్షన్లో కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది, దాదాపు పది క్వశ్చన్స్. మళ్ళా మధ్యాహ్నం సెక్షన్ ఐదు గంటల వరకు కూడా పది క్వశ్చన్స్, అంటే దాదాపు ఈరోజు ఒక ఇరవై క్వశ్చన్లు అడిగినట్లుగా తెలుస్తూ ఉంది. అందులో ప్రధానంగా సర్వేపల్లి రిజర్వాయర్లో అక్రమ గ్రావెల్ జరిగిందా లేదా, ఈ యొక్క ఫోర్జరీ సంతకం మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఫోర్జరీ సంతకాన్ని మీరు ఎందుకు ఫోర్జరీ చేశారు, ఏదైతే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఈ యొక్క సంతకానికి నాకు ప్రమేయం లేదంటూ కూడా ఆయన ఇప్పటికే నిర్ధారించడం జరిగింది. దీనిపైన మీ యొక్క ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి ఉన్నాయో వాటన్నిటి మీద కూడా పోలీసులు కూడా ఉదయం నుంచి కూడా విచారిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా విచారణలో కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే సరైనటువంటి సమాధానం చెప్పడం లేదనేది మాత్రం వాదనలు మనకు బయటకు వినపడతా ఉన్నాయి. మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగు కేసుల్లో రిమాండ్లో ఉన్నారు. ఒకటి మంగళగిరి కోర్టుకు సంబంధించినటువంటి మంగళగిరి పోలీస్ స్టేషన్లో సర్వే
నరేష్, ఏంటి మరి ఇవాళ విచారణలో ఎటువంటి విషయాలు బయట పెట్టకపోవడంతో రేపు ఎలాంటి విచారణ ఉండనుందంటారు?
ఖచ్చితంగా శ్రీదేవి, ఇప్పటికే మనం చూస్తే గతంలో మూడు రోజులు కస్టడీలో ఉన్నప్పుడు ఎలాంటి వ్యవహార శైలి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవహరించారో, సో మళ్ళీ ఇదే వ్యవహార శైలి ఆయన ముందుకు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈరోజు ఈరోజు రేపు అంటే రెండు రోజుల పాటు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీ వరకు కూడా సిట్ అధికారులు ఎవరైతే బాపట్ల డిఎస్పి రామాంజనేయుల యొక్క నేతృత్వంలో ఆయన విచారణలో భాగంగా ఏ అయితే క్వశ్చన్స్ ఉన్నాయో ఏటి వేటికి ఆయనకి ఆన్సర్లు ఇవ్వాలో వాటన్నిటి మీద కూడా ఉదయం నుంచి కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. సో వీటన్నిటికీ సమాధానం చెప్పకపోవడంతో కాకాని గోవర్ధన్ రెడ్డికి నాకు ఇక్కడ ఏ ప్రమేయం లేదు, ఈ సర్వేపల్లి రిజర్వాయర్కి సంబంధించినటువంటి గ్రావెల్ వ్యవహారం కేవలం కక్షపూరితమైనటువంటి రాజకీయాలతో పెట్టారు, ఇదంతా కేవలం రోడ్లకి వాటికి ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైనటువంటి రోడ్లకు మాత్రం యూజ్ చేసాము, ఎక్కడ కూడా బయట ప్రాంతాలకు తరలి వెళ్ళలేదు, ఇది అధికారికంగానే జరిగిందంటూ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పడం జరుగుతుందని చెప్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించినటువంటి రేపు విచారణలో లోతైన విచారణ జరిగేటట్టుంది. ఎందుకంటే ప్రధానంగా సర్వేపల్లి రిజర్వాయర్ అక్రమ గ్రావెల్ వ్యవహారంలో ఫోర్జరీ సంతకం పైనే దృష్టి పెట్టారు. ఫోర్జరీ సంతకం ఎవరు చేశారు? కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తే చేశారా? కాకాని గోవర్ధన్ రెడ్డి చేశారా? లేకపోతే ఆయన హయాంలో ఉన్నటువంటి ఎవరు దీనికి సూత్రధారులు పాత్రధారులు అనే వ్యవహారంపై పూర్తి విచారణ అయితే లూపీ లాగుతూ ఉన్నారు. ఈ యొక్క ఫోర్జరీ సంతకంపై ఇప్పటికే ఎంపీ శ్రీనివాసులు రెడ్డి మండిపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. డైరెక్ట్గా నా సంతకమే ఫోర్జరీ చేసి గ్రావెల్ను మా మాయ చేస్తారంటూ కూడా ఆయన అధికారికంగా కూడా మాట్లాడడం జరిగింది.
Right
ఏదేమైనా కూడా రెండు రోజుల పాటు కస్టడీలో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎలాంటి క్వశ్చన్లు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఆయన సమాధానం చెప్పబోతున్నారు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. okay.
right Naresh, thank you.